Hero Sivakarthikeyan Telugu ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. తమిళ్లో హీరోగా రాణిస్తున్న శివకార్తికేయన్ రెమో, వరుణ్ డాక్టర్, డాన్ లాంటి సినిమాలతో ఆకట్టుకున్నాడు. అలాగే తెలుగు దర్శకుడు అనుదీప్ తెరకెక్కించిన ప్రిన్స్ సినిమాతో తెలుగులోకి నేరుగా అడుగుపెట్టాడు. ఈ సినిమా తమిళ్, తెలుగు రెండు భాషల్లో విడుదలైంది. యాంకర్ గా ప్రేక్షకులను ఆకట్టుకుని ఆ తర్వాత సినిమాల్లో ఛాన్సులు అందుకొని ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు తమిళ స్టార్ hero sivakarthikeyan. ఇక రీసెంట్ గా అమరన్ సినిమాతో ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించుకున్నాడు. ఈ సినిమా తెలుగు, తమిళ భాషల్లో మంచి విజయాన్ని అందుకుంది. దాంతో ఇప్పుడు శివకార్తికేయన్ నెక్స్ట్ మూవీపై హైప్ క్రియేట్ అయింది. శివకార్తికేయన్ ప్రస్తుతం మురుగదాస్ దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకు మదరాసి అనే టైటిల్ ను ఖరారు చేశారు. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న మదరాసి సినిమా పాన్ ఇండియా మూవీగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవలే ఈ సినిమా నుంచి పోస్టర్స్ ను విడుదల చేశారు. ఈ పోస్టర్స్ లో శివకార్తికేయన్ లుక్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే అమరన్ సినిమా కోసం శివకార్తికేయన్ బాడీ ఎలా బిల్డ్ చేశాడో చూపిస్తూ ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అమరన్ సినిమా తమిళనాడుకు చెందిన మాజీ ఆర్మీ అధికారి మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కించిన విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం నటుడు శివకార్తికేయన్ చాలా కష్టపడ్డాడు. అమరన్ చిత్రం కోసం శివ జిమ్ లో వర్కౌట్స్ చేస్తూ వీడియో వైరల్ గా మారింది. అమరన్ సినిమా కోసం శివకార్తికేయన్ చాలా కఠినమైన వ్యాయామాలు అలాగే ఫుడ్ డైట్ తీసుకున్నారు. అమరన్ సినిమాలో శివకార్తికేయన్ కాలేజీ స్టూడెంట్ గా అలాగే మేజర్ ముకుంద్ పాత్రలో వేరియేషన్స్ కనబరిచారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో శివ మాట్లాడుతూ తాను మొదట బరువు తగ్గానని, క్రమంగా టోన్డ్ బాడీని బిల్డ్ చేసుకున్నానని తెలిపారు. ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటించి ఆకట్టుకున్నారు.